ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్.
హాయ్ గైస్, ఈరోజు మనం 6 స్నేక్లు, 6 స్నేక్స్, 6 పాములు రిలీజ్ చేస్తామండి. చూడండి, అందులో 3 జెర్రిపోతులు, non venomous Indian rat snake, ఆ తర్వాత 3 నాగుపాములు, ఇంగ్లీష్లో Indian spectacle venomous cobra.
<laughs>
Like, share, subscribe please. Bell icon ఒక
చూడండి, దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తున్నాను. ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి ఇది, నాన్ వెనమస్.
కరెక్ట్గా 6 స్నేక్స్ రిలీజింగ్ అవుతాయి, మీరు లెక్క పెట్టండి, ఓకేనా? ప్లీజ్ అండి. రైట్,
ఓకేనా? ఈ రెండు తెలుగులో నాగుపామండి, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. వాళ్ళు రిలీజ్ చేస్తాను చూడండి. చాలా విషపూరితమైంది.
ఇది చూడండి. ఓకే, జై హింద్, జై భారత్. గోమా, గో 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 బంగారం. గోమా, వెళ్ళిపో తల్లి. ఏ నీకు టైం పడుద్దా? గో. ఒక రిలీజ్ చేసాం. రెండు ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రాలు రిలీజ్ చేసాం. ఓకే, జై హింద్, జై భారత్. ఇది నాన్ వెనమస్ అండి, Indian rat snake.
చూడండి. ఓకే, గోమ బాయ్. అంతే. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని, Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది కోబ్రా అండి. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు, తెలుగులో నాగుపాము. విషపూరితమైన పాము అండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాను చూడండి. చూడండి, మనం ఆడితే ఆడుతాయి, ఆడితే ఆడుతాయి, మనం కొడితే కరుస్తాయి. చూడండి, ఇటువంటి వన్యప్రాణుల్ని మనం రక్షించాలి, ప్రాణుల్ని మనం రక్షించాలి. దయచేసి ఎవరు కొట్టకూడదు, చంపకూడదు. వీటికి చట్టం పెట్టారండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. చూడండి, ఆడితే ఆడుతాయి. ఓకే, గో గో, వెళ్ళిపో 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 బంగారు, వెళ్ళిపో, గో గో. ఇది తెలుగులో జరిపోతూ ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారండి. దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాను చూడండి. Okay, go.